రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి: సిహెచ్ లక్ష్మీనారాయణ. తెలంగాణ రాష్ట్రంలో వివిధ రవాణా రంగాలలో పనిచేస్తున్న కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని Telangana Public and Private Transport Workers Federation Nalgonda జిల్లా కార్యదర్శి సిహెచ్ లక్ష్మీనారాయణ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. Telangana Public and Private Road Transport Workers Federation జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నేడు దొడ్డి కొమరయ్య భవనంలో పి సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో 12 లక్షల మంది రవాణా రంగ కార్మికులు పనిచేస్తున్నారని, వీరందరి సంక్షేమం కోసం ప్రభుత్వం ఒక బోర్డు ఏర్పాటు చేసి ప్రమాద బీమా, పెన్షన్, ఆరోగ్య బీమా తదితర సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రవాణా రంగ కార్మికుల సంక్షేమ బోర్డు కోసం ఆగస్టు 20 నుండి సెప్టెంబర్ 15 వరకు సంతకాల సేకరణ, సెప్టెంబర్ 23న కలెక్టరేట్ ముందు జరిగే ధర్నాకు కార్మికులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకులు నాగటి జోసెఫ్, పేర్వాల రాములు, నగేష్, జానయ్య, పొడిచేటి లింగస్వామి, జక్కల గణేష్, పి సాయి, ఎండి సద్దాం తదితరులు పాల్గొన్నారు.